శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే అండి, భీమఖండంలో మానేశ్ మనకి మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారిని పురస్కరించుకుని నక్షత్రపాదలింగాల్లో భాగంగా ఈ పార్వతీ సోమేశ్వర స్వామివారు దంగేరు గ్రామం. ఇది ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటవ పాదం. ఇది కూడా మనకి మీనరాశిలోకి వస్తుందండి. మీనం అంటే చివరి రాశి, పన్నెండవ రాశి అండి. మరి ఈ యొక్క స్వామివారిని ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటవ పాదం వారైతే తప్పకుండా దర్శనం చేసుకోవాలి. అటువంటి గొప్ప దేవాలయం ఏదైనా ఉందా అంటే అది దంగేరు గ్రామంలోనే ఉందండి. ఇది ఇప్పుడు ఎలా వెళ్ళాలి అనేది మనం చూసుకుందాము. మనకి ద్రాక్షారం నుంచి అయితే ఈ ఇందాక చెప్పుకున్న మసకపల్లి ఈ ఇవన్నీ కూడా బస్సులు అయితే కనుకను ఇది దంగేరు నుంచే వెళ్తాయండి. ఆ దంగేరులో దిగి మనం కొంచెం ఎదరకు వచ్చి ఎవరిని అడిగినా సరే శివాలయం అంటే చెప్తారు. కొంచెం ఎడమవైపు ఉంటుంది ఇది. ఎడమ వైపుకి లోక లోపలికి వెళ్ళినట్లయితే ఆ వీధంపట కూడా మనకి ఈ స్వామివారి ఆలయం అయితే మనకి తప్పకుండా దర్శనం అవుతుందండి. అక్కడి నుంచే కనిపిస్తూ ఉంటుంది. మనకి రోడ్డు మీదకైతే పెద్ద ఆర్చ్ కూడా ఉంటుంది. ఇదే మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది. అంతేకాకుండా మనకి అష్ట సోమేశ్వరాల్లో కూడా ఇది ఒకటి. ఈ దేవాలయం కూడా సోమేశ్వరుడు. ఇక్కడ ఎవరైతే చక్కగా దర్శనం చేసుకుంటారో, ఈ కార్తీక మాసం అయితే కొంచెం రద్దీగానే ఉంటుందండి. ఇక్కడ జనాలది కూడా ఎక్కువగా వస్తారు. అంటే అష్ట సోమేశ్వరాలకి అది తిరిగేటువంటి భక్తులు కూడా ఈ కార్తీక మాసాల్లో ఎక్కువగా అయితే దర్శనానికి వస్తూ ఉంటారండి. మరి ఇటువంటి దేవాలయం మనకి చాలా అద్భుతంగా, అంటే నూతన నిర్మాణం అయితే జరిగిందండి, ఓల్డ్ది అయిపోయి. మరి నూతన నిర్మాణం అయిన తర్వాత ఈ యొక్క దేవాలయం అయితే రూపురేఖలన్నీ మారిపోయాయి. అంతేకాకుండా చక్కగా చుట్టూ కూడా మంచి మంచిగా మనకి రంగులన్నీ కూడా చాలా అద్భుతంగా అయితే ఉన్నాయండి. ఇప్పుడు అంతేకాకుండా చుట్టూ ముగ్గులు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ యొక్క స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. మరి మీకు ఇందాక శిఖరాన్నది కూడా నేను చూపించాను. చండీశ్వరుడు నమస్కారం చేసుకుని మీ గోత్రము పేర్లు అయితే అక్కడ చెప్పుకోవాలి. అలాగే మనకు చుట్టూ చూసినట్లయితే ధ్వజము మొదలైనటువంటి ద్వారపాలకులు, నందీశ్వరుడు, అలాగే వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఇలాగ అన్నీ ఏ దేవాలయంలో అయితే విగ్రహాలన్నీ ఉంటాయో అన్నీ కూడా మనం చక్కగా దర్శనం అవ్వాలి అనేటువంటి సదుద్దేశంతో మీ అందరికీ కూడా దర్శనాలు చేయించడానికి ప్రతి అణువణువు కూడా మేమైతే మీకు చూపించడం జరుగుతోంది స్వామివారికి. ఎందువల్ల అంటే భీమఖండంలో ఉండేటువంటి లింగాలన్నీ కూడా అద్భుతంగా అందరూ దర్శనం చేసుకుని స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందాలి అనేటువంటి మంచి ఉద్దేశంతో అయితే మనం ఈ యొక్క దేవాలయాలన్నీ కూడా నూట ఎనిమిది కూడా చూపించడం జరుగుతోందండి. మరి మీ వంతుగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఇంకా ఉపయోగపడుతుంది అంటే ఎవరికైనా పంపిస్తూ ఉండండి వీడియోలు. తద్వారా మనం చేసేటువంటి ఈ కార్యంలో మీరు కూడా పంచు మరి పాలు పంచుకున్న వాళ్ళు అయితే అవుతారు. అంతేకాకుండా ఇప్పుడు స్వామివారి దర్శనానికి అయితే మనం వెళ్తున్నామండి. అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఆ పక్కనే సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉత్సవమూర్తులు కూడా మనకి దర్శనమిస్తున్నాయి.
ఈ లింగం అయితే చాలా పెద్దదండి. ఉమా సోమేశ్వర స్వామి వారు. మరి ఉమా సోమేశ్వర స్వామి వారిని అయితే తప్పకుండా మీరందరూ దర్శనం చేసుకోండి. ఇందాక మనం పార్వతీ సోమేశ్వరుడని పాతది ఉండేది, కానీ ఉమా సోమేశ్వరుడు అండి ఈయన పేరు. నమస్కారం చేసుకోండి. విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. మరి వీలుంటే తప్పకుండా వెళ్ళైతే దర్శనం చేసుకోండి అష్టసోమేశ్వరాలు చేసుకున్నప్పుడు ఈ లింగాన్ని కూడా. మరి ఈ అర్చక స్వామి వారు అక్కయ్య శర్మ గారు చాలా స్నేహభావంగా ఉంటారు మనతోటి. చూసి తరించండి అందరినీ కూడా.